Hello friends, welcome to my channel Bannu Venugopal. ఇదైతే కళ్యమాకు ఆలుగడ్డ అండి, చాలా బాగుంటుంది. కళ్యమాకు తినని పిల్లల కోసం ఇలా చేసి పెట్టండి, సూపర్గా ఉంటుంది. సింపుల్గా ఎలా తయారు చేయాలో చూద్దామా. దీనికోసం ముందుగా స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టుకుని కొద్దిగా ఆయిల్ వేసి అందులో శుభ్రంగా కడిగి పెట్టుకున్న కళ్యమాకును వేసి ఇలా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇలా ముట్టుకుంటే విరిగిపోవాలి. ఇప్పుడు దీన్ని మిక్సీ జార్లోకి తీసి మిక్సీ చేసుకోవాలి. ఇప్పుడు అదే బండిలో ఇంకో కొంచెం ఆయిల్ వేసి అందులో జీలకర్ర, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, ఒక స్పూన్ ఉప్పు వేసి ఫ్రై చేసుకున్న తర్వాత అందులోకి పసుపు, అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసి పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ముందుగా కట్ చేసుకున్న ఆలుగడ్డ ముక్కల్ని వేసి ఇలా ఒక 10 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో మూత తీస్తూ కలుపుతూ ఉండాలండి. ఇలా 50% ఉడికిన తర్వాత ఇందులోకి తగినంత కారం వేసుకోవాలి. ఇక్కడ నేను ఒక స్పూనున్నర వేస్తున్నాను. ఇలా వేసి అంతా కలిసేలాగా కలుపుకున్న తర్వాత ఇందులో మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్న కళ్యమాకు పేస్ట్ని వేసి ఒక 5 నిమిషాల పాటు ఉడికిస్తే సరిపోతుందండి. అంతే, మనం ముందుగా ఉల్లిపాయలో వేసుకున్నాం కదా ఉప్పు, ఈ ఆలుగడ్డ కర్రీలో ఎక్కువగా ఉప్పు పట్టదు. అంతేనండి, ఎంతో సింపుల్గా రెడీ అయిపోతుంది. చూడండి, కళ్యమాకు తినని పిల్లల కోసం ఇలా చేసి పెట్టండి, చాలా బాగుంటుంది. పిల్లలు ఎక్కువగా కూరలో వచ్చే కళ్యమాకును ఏరి పారేస్తూ ఉంటారు కదా, ఇలా చేస్తే వాళ్ళు అస్సలు తీయలేరు కళ్యమాకుని. అంతేనండి, ఎంతో సింపుల్గా తయారు చేసుకునే ఆలుగడ్డ కళ్యమాకు కర్రీ రెడీ అయిపోయింది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.